5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. Calendar of events, Independence Day. వివిధ జిల్లాల్లో జాతీయ పతాకావిష్కరణలు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Calendar of events, Independence Day. వివిధ జిల్లాల్లో జాతీయ పతాకావిష్కరణలు. వివిధ వాసవి జిల్లాల్లో వాసవి క్లబ్బుల ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. VCI పిలుపు మేరకు వాసవి క్లబ్స్ తమకు సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలను నిర్వహించారు. క్లబ్ నేతలు విద్యార్థులను ఉద్దేశించి ఉత్తేజితపూర్వకంగా ప్రసంగించారు. పాఠశాల ప్రాంగణాల్లో ఉన్న జాతీయ నేతల విగ్రహాలకు పూలమాలలు వేశారు. కొన్ని క్లబ్బులు ఈ సందర్భంగా విద్యార్థులకు వివిధ అంశాల్లో పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశాయి. కొన్ని క్లబ్బులు ఈ వేడుకల్లో స్వాతంత్ర సమరయోధులను సన్మానించాయి. వాటి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V101A Janagama Vasavi క్లబ్బులు. V101A Vasavi club Janagama, Vasavi club Vanitha, Vasavi club greater Janagama ఆధ్వర్యంలో చౌడారంలోని జెడ్పీఎస్ పాఠశాలలో స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థులకు స్పోర్ట్స్ యూనిఫామ్లు, స్పోర్ట్స్ కిట్స్, ప్లేట్స్, గ్లాసులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గాడిపెల్లి రమేష్, వనితా క్లబ్ అధ్యక్షులు doctor Varudhini, Padakanti Ravinder, doctor Gangisetty Pramod Kumar, Anuja, G Manoj Kumar, Seshagiri Rao తదితరులు పాల్గొన్నారు.
V103A Vasavi Club Nizamabad. V103A Vasavi Club senior citizens, Vanitha seniors, Vasavi Club Indur Nizamabad ఆధ్వర్యంలో విద్యార్థులకు పెన్సిల్స్, స్వీట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. Governor Gade Sudarshan, international vice president Shri Gudipalli Ramesh, Indur club అధ్యక్షులు బొడ్ల పురుషోత్తం, సెక్రటరీ అల్లాడి రాజకుమార్, ట్రెజరర్ పడకంటి సంతోష్, ఐతా ప్రవీణ్, ఓం రాజు, చిటిమల రాజేశ్వర్, కృష్ణమూర్తి తదితరులు హాజరయ్యారు. V106A Vasavi Club Sathupalli greater. V106A జిల్లా Vasavi Club సత్తుపల్లి గ్రేటర్ ఆధ్వర్యంలో రామాలయం ప్రక్కన వర్తక సంఘం ఆవరణంలో క్లబ్ అధ్యక్షులు పసుమర్తి గోపాలరావు జాతీయ పతాకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ వనమా నరేష్, కోశాధికారి చిట్టూరి సీను తదితరులు పాల్గొన్నారు. Vasavi Club Rotary Nagar Khammam. V106A జిల్లా Vasavi Club Rotary Nagar Khammam ఆధ్వర్యంలో ఇందిరానగర్లోని వాసవి రైస్ మిల్ దుకాణం వద్ద జాతీయ పతాకావిష్కరణ చేశారు. క్లబ్ అధ్యక్షులు సోమా శేషగిరిరావు, సెక్రటరీ కల్వకుంట్ల హనుమంతరావు, కోశాధికారి తల్లాడ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రాథమిక పాఠశాలకు చెందిన 25 మంది విద్యార్థులకు బెల్ట్లు, టైలు అందజేశారు. అంగన్వాడీ పాఠశాలలో పిల్లలకు వెయిటింగ్ మిషన్ అందజేశారు. ముఖ్య అతిథిగా గవర్నర్ గుమ్మడివెల్లి శ్రీనివాస్ హాజరయ్యారు. ఇంకా cabinet treasurer Masetti Varaprasad, international programme కోఆర్డినేటర్లు కోడుమూరి జగన్నాథం, మాసెట్టి తిరుమలరావు, జిల్లా ఆఫీసర్లు Kothuru Ramesh, Kodumuri Srinivas, ZC Kothuru Dhanunjayarao, region secretary Kodumuri Mohan Rao, సభ్యులు నూనె గోపాలరావు, కోడుమూరి వెంకట ముక్తేశ్వరరావు, ఉప్పల నాగేశ్వరరావు, మాసెట్టి వాసు, అదనపు మల్లేష్, వేముల రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. Vasavi Club Aswaraopeta. V106A జిల్లా Vasavi Club అశ్వరావుపేట ఆధ్వర్యంలో స్థానిక POTTI SREERAMULU విగ్రహం వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పట్టణ ARYA VYSYA సంఘం కూడా ఇందులో పాలు పంచుకుంది. ఈ సందర్భంగా స్థానిక కోనేటి బజారుకు చెందిన నిరుపేద కొండా శ్యామ్ సుందర్ పద్మజ దంపతుల కుమార్తె విష్ణుప్రియ చదువు నిమిత్తం 6,100 రూపాయలు సహాయంగా అందజేశారు. V207A Vasavi Club Giddalur. V207A జిల్లా Vasavi Club గిద్దలూరు ఆధ్వర్యంలో శ్రీ సర్వసిద్ధి వినాయక ఎయిడెడ్ పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్వీట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు.
భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
మేకల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని.
IEC officer Sure Chenchaiah, region chairman Garre Pullaiah, zone chairman Arabeti Chandrasekhar, Sure Nageswararao తదితరులు పాల్గొన్నారు. Vasavi club Vanitha Markapuram V207A జిల్లా Vasavi Club వనితా మార్కాపురం ఆధ్వర్యంలో స్థానిక GANDHI బజార్లోని అంగన్వాడీ పాఠశాలలో నిర్వహించిన స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థులకు చాక్లెట్స్, బిస్కెట్స్ పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు Sure Sridevi, treasurer Paruchuri Dhanalakshmi, region chairperson Polepalli Venkata Lakshminarayana, region secretary Sure Kesavarao, zone chairperson Tadakamalla Padma, international programme coordinator Gangisetty Kiran Kumar, Singari Annapurna తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V209A జిల్లా కదిరి వాసవి క్లబ్బులు. V209A జిల్లా Vasavi Club కదిరి వనితా కదిరి ఆధ్వర్యంలో స్థానిక పాఠశాలలో పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు స్టేషనరీ, పుస్తకాలు, స్వీట్స్ పంపిణీ చేశారు. Zone chairman Pappisetti Ranganayakulu, chartered accountant PS Kavitha Lakshmi, club అధ్యక్షులు కోట విద్యా ప్రసూన, సెక్రటరీ మదిరాల నీరజాకుమారి, ట్రెజరర్ నామా విజిత తదితరులు పాల్గొన్నారు. V210A జిల్లా ఏలేశ్వరం వాసవి క్లబ్బులు. V210A జిల్లా Vasavi club platinum Yeleswaram, Vanitha Adarsham Yeleswaram ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో platinum couples president Kotha Ramaswamy, secretary Manikanta, treasurer Manda Veeresh, Vanitha club అధ్యక్షులు ఉమా నాగమణి, సెక్రటరీ ఊరా సుప్రియ, ట్రెజరర్ మండల జ్యోతి, RC Madipaka Satish Kumar, VKSP incharge Vellampalli Murali తదితరులు పాల్గొన్నారు. V212A Vasavi club వారోత్సవాలు. V212A Vasavi club Vatsavai. V212A జిల్లా Vasavi Club వత్సవాయి ఆధ్వర్యంలో భీమవరం గ్రామ పాఠశాలలో పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చారోపు జగదీష్, నూకల సాంబశివరావు, ముద్దు రామబ్రహ్మం, ముద్దు రాజు, మద్దు హరిబాబు, మద్దు కోటేశ్వరరావు, యాదా రాధాకృష్ణ, ఇమ్మిడిశెట్టి వెంకట రామారావు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. V213A Vasavi Club Eluru 2 town. V213A జిల్లా Vasavi Club Eluru 2 town ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. పిల్లలకు బిస్కెట్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు T Satyavathi, secretary Bhagyalakshmi, ZC Chinna Nagalakshmi, Lakshmikantham, RC Baburao, master Mallikarjunarao, Mohan తదితరులు పాల్గొన్నారు. Vasavi Club Nimmalagudem. V213A జిల్లా Vasavi Club నిమ్మలగూడెం ఆధ్వర్యంలో రామన్నగూడెం ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన స్వాతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు శ్రీధరాల మాధవి, మణికంఠ సతీష్, వెచ్చ సత్యనారాయణ, తుమ్మలపెంట జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులకు బిస్కెట్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు. V216A Vasavi Club Youth Chodavaram. V216A Vasavi Club Youth Chodavaram ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే KSN రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 80 మంది విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్స్, బిస్కెట్స్, ఫ్లాగ్స్ పంపిణీ చేశారు. కార్యక్రమంలో club president Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh Kumar, ZC Pusarla Ramakrishna, VKSP incharge Chandu తదితరులు పాల్గొన్నారు. అంగర వాసవి క్లబ్బులు. Vasavi Club Angara, Vanitha Angara, VKSP Angara, Warriors Angara క్లబ్బుల ఆధ్వర్యంలో స్థానిక సాయి కాన్వెంట్స్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్స్, చాక్లెట్స్ పంపిణీ చేశారు. Cabinet treasurer Kesavarapu Nagaprashanth, club పిఎస్టీలు పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.